నిన్న నేను ఏదో పెళ్లిలా మా etela rajender గారిని కలిసిన, పాత ఫ్రెండ్, నాతోటి సాటి మంత్రి ఉండే, ఏదో పెళ్లిలో కా కాగలించుకున్నా. నాకు ఎవరు ఎవరైనా ఫ్రెండ్ ఫ్రెండే కదా, పగోడైనా ఫ్రెండే కదా. మనం స్పోర్టిగా పోతాం ఎవరైనా కానీ. నువ్వు రాజకీయంలో వేరే పార్టీలు ఉన్నా స్పోర్టిగా ఉంటా నేను. మల్లారెడ్డి అంటేనే స్పోర్టి, మంచి మనిషి, మనసున్న మనిషి మల్లన్న. కాబట్టి అదే స్పోర్టితో పోయి కాగలించుకున్నా, ఆల్ the best చెప్పిన, గాడ్ బ్లెస్ చెప్పినాం. తప్ప అది. నేను జంగ యాదవ్, వదిలేసి యాదవ్ కూడా నా ఎలక్షన్ల నాడు క్యాన్వాసింగ్లో కలిసిన ఎలక్షన్ల నాడే కలిస్తే ఆయన కూడా చెప్పిన, అన్న ఆల్ the best అన్న, నువ్వే గెలుస్తున్నావు అన్న అని చెప్పిన. తప్ప గెలిచిండా? ఇప్పుడు ఆయన గెలిచి నేనే గెలుస్తాడా చెప్పు? దాన్ని స్టేటస్లో పెట్టుకుంటురా మళ్ళా. తప్పకుండా స్పోర్ట్గా చెప్తాం, ఎవరైనా చెప్తాం. ఒక బర్త్డే స్టూడెంట్ వస్తే, ఎవరైనా వస్తే బర్త్డే కూడా చెప్తా, ఆల్ the best Babu, happy birthday అని చెప్తాం. బాగా నా లెక్క ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలని ఆశీర్వదిస్తాం. తప్ప ఆశీర్వదిస్తే నువ్వు దాని లెక్క తగ్గట్టు కావాలి కదా. etela rajender ఏం చేసిండు ఈడ తెలంగాణకు? మన మల్కాజ్గిరికి ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఎవ్వరు ఏం చేయలే. గెలిచేది బీఆర్ఎస్ పార్టీ, గెలిచేది రాగిడి లక్ష్మారెడ్డి గారు భారీ మెజార్టీతో. ఎక్కడ చూసినా కొంతమంది నాయకులు పోయిండ్రు, వాళ్ళు ఎంబడి ఓటర్లు పోలే, క్యాడర్ పోలే, ఎవ్వరు పోలే. పోయిన వాళ్ళంతా బాధపడుతున్నారు. కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, కొంత పార్టీ ప్రెసిడెంట్ పోయిర్రు, ఇబ్బంది పడుతున్నారు. మేము ఎందుకు వస్తుంది మళ్ళా నా చుట్టూ బంగారం వస్తుంది పోయారు వాళ్ళు, ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ ఓడిపోయిన వాళ్ళ ఎందుకు వస్తుంది రా నాయనా? వాళ్ళేమో నూకేస్తాం, ఓట్లేస్తాం, తొక్కుతాం, అన్ని ఉలగొడతాం. వాళ్ళు వాళ్ళని చూసి భయపడుతున్నారు. ఇక్కడ మాకు ఇంతమంది లీడర్లు ఇట్లా ఉన్నారు అంటే వాళ్ళ సంగతి ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. ఎంపీ ఎలక్షన్లు తప్పకుండా కాంగ్రెస్ కు బీజేపీకి బుద్ధి చెప్పి మా రాగిడి లక్ష్మారెడ్డిని బీఆర్ఎస్ కు గెలిపిస్తారని మనం.